కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
మీతో మేము మాట్లాడతామన్నా.
సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే. చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే. వర్ధిల్లాలి జేఏసీ. వర్ధిల్లాలి జేఏసీ. వర్ధిల్లాలి జేఏసీ.
సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. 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 మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి!
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి!
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి!
మున్సిపల్ కార్మికుల ఐక్యత! ఐక్యత!
వర్ధిల్లాలి!
మున్సిపల్ కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి! ఐక్యత! మున్సిపల్ కార్మికుల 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 ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
చేసుకోండి, లేదంటే మేము శుభ్రం చేస్తున్నాం, మేము శుభ్రం చేస్తున్నాం, దీన్ని అడ్డుపడకూడదు. మాట్లాడండి. మీ స్ట్రైకులకి మేము తప్పు పట్టంలా, మీరు పోరాడండి. మీ స్ట్రైక్ మేము చేయకూడదల్లా, మీ పాటి మీరు చేసుకోండి. మిమ్మల్ని ఇబ్బంది అలా. దీనికి రోడ్ల మీద చేసి జనాలను ఇబ్బంది పెడతారా? వర్షాలు పడి చూడు, దోమలు చూడు, వాళ్ళు ఎవరన్నా మలేరియా వస్తారు, ఎవరన్నా ఏమన్నా ఇబ్బంది అవుతుంది, మీరు బాధ్యత వహిస్తారా? ఎవరేమన్నా ఇబ్బంది పడితే మీరు బాధ్యత వహిస్తారా? మీరు మమ్మల్ని మేము ఎక్కడ ఆటంకపరచలా? మిమ్మల్ని ఎక్కడన్నా మేము ఆటంకపరిచామా? ఏమో మిమ్మల్ని ఎక్కడన్నా ఆటంకపరిచామా? మీరు చేసుకునే మీరు చేసుకోండి.
మీరు చేసుకోండి.
మీ హక్కుల్ని మేము ఎవడు కాదనలా.
మీరు చేసుకోండి.
మీరు చేసుకోండి, మేము అదనలా. మేము రోడ్లకి 10 మందికి ఇక డెంగ్యూ అవుతారు, రేపు ఎవరన్నా ఇదవుతారు, వాళ్ళు మీరు బాధ్యత వహిస్తారు. మీరేమన్నా చేసుకోండి. మీ స్ట్రైక్ మేము ఎవరు కాదన్నా. మేము మాట్లాడిస్తాం. మీకు కౌన్సిల్లో కూడా
ఓ నీ మాట్లాడింది.
మీ జీతాలు లేపిస్తాం.
26 డిసెంబర్ 26 తేదీని సమ్మె చేస్తా ఉంది. ఇప్పటికి 15 రోజులు అయిపోయింది. కాదు.
మీకు ఎప్పుడు అన్యాయం చేయము. మేము అన్యాయం మేము చేయము.
అభ్యంతరం పడే కదా రోడ్లు ఎక్కాం మేము కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చేయండి. మీ పోరాటం ఎవరు కాదల్లా. మేము మిమ్మల్ని ఎక్కడన్నా మేము ఇబ్బంది పెట్టి చీపాకండి కానీ ఏమైనా చేసామా? మీకు మేము అందరం కూడా సహకరిస్తాం. కాకపోతే ప్రజా దృష్టి ప్రకారం వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మనం చేయాల్సిన ధర్మం మనకు. మనకు కూడా పెద్దలు ఉన్నారు. మీకు ఇబ్బంది చేయలే. మీకు జీతాలు పెట్టి చేయిస్తాం. మీకు జీతాలు పెట్టి మేము చేయిస్తాం. జీతాలు పెట్టి చేయిస్తాం. మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. మీకు ఎవ్వరికి చేశారు మీరు. మీకు ఎవ్వరు కూడా మిమ్మల్ని మేము ప్రజాప్రతినిధులు వచ్చాము, ఎవరు కూడా అన్యాయం చేయము, ఏ విధంగా మేము చేయము. కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించండి. మీ మీ హక్కుల కోసం మీరు పోరాడండి. మేము కూడా మాట్లాడుతున్నాం. నిన్న కూడా ఎన్ని నెలలు వేయలేదు జీతాలు అని చెప్పి కూడా నిన్న అనడం జరిగింది. ఆయన సారు మన కమిషనర్ గారు కూడా మేము కొట్టాను అన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. ఆయనతో మాట్లాడి మీ జీతాలు ఎన్ని రావాలా, మీకు ఎన్ని నెలలు రావాలా అసలు చెప్పండి.
మాకు 3 నెలలు, లోపల కంప్యూటర్ వాళ్ళకి 5 నెలలు, అడిషనల్ వర్కర్లు 7 నెలలు. ఏం తిని బతకాలి సార్? చెప్పండి, మీరే చెప్పండి.
వాస్తవమే. మీరు చెప్పిన దానికి
అప్పుడు
3 నెలలు మీది.
ఇంజనీరింగ్ వాళ్ళు 4, ఆఫీస్ స్టాఫ్ 5 నెలలు, అడిషనల్ వర్కర్స్ 7 నెలలు.
ఇవన్నీ మేము కూడా, మేము ఇవన్నీ కూడా
అది జరిగింది. ఆ సమస్యలు మేమందరం వచ్చి మాట్లాడతాం, మాట్లాడతాం.
సార్, మొన్న కౌన్సిల్ మీటింగ్ కూడా మాట్లాడారు సార్. ఆయన
మేమందరం కూడా దీని మీద మాట్లాడి మీకు న్యాయం చేస్తాం. న్యాయం చేయకుండా పోము. అందరం కూడా వస్తాం మున్సిపల్ ఆఫీస్కి.
ఇది అయిపోతే
లేదు, ఈ రోజు అయిపోతే మేము వదిలేస్తామా? మీరు మేము వదిలేస్తాం చెప్పండి.
ఇప్పుడు ఇది మేమైనా రేపు మేమే ఎత్తాలి, ఎత్తమని చెప్పలేదు.
మేము ఎవరికి కూడా ఎవరికి అన్యాయం చేయము.
మనం మాట్లాడుకొని మాట్లాడాలి.
మేము నేరుగా ఆఫీస్కి కూడా వస్తాం.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు జీతాల విషయం ఒకటి, రెండో వచ్చేసి ప్రభుత్వము ఇది గెలవక ముందు హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏమని, మిమ్మల్ని పారిశుద్ధ్య కార్మికుల్ని పర్మిట్ చేస్తాం, మున్సిపల్ కార్మికుల్ని సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పని, దానివల్ల సమస్య ఎక్కువ. అందువల్ల మేము సమ్మెలో కూర్చొని అలా డిసెంబర్ 26వ తేదీ నుంచి కొనసాగుతా ఉన్నాం సమ్మె.
కరెక్టే, అది ప్రభుత్వము ఇప్పుడు అందరికన్నా ముందుగా
ఆ. మీరు తెలియజేయండి, మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు పాలకులు,
జీతాల గురించి మేము మాట్లాడతాము.
ఇప్పుడు ఒకటి మీరు
మీరు పాలకులు,
గవర్నమెంట్
అడిగారు,
కౌన్సిలర్స్, చైర్మన్స్.
సమస్యలు సమస్యలు మావి కాదు.
4 నెలలు రావాలా, 3 నెలలు రావాలా, 5 నెలలు రావాలా, 6 నెలలు రావాలా.
జగన్మోహన్ హామీ ఇచ్చాడు,
దాని గురించి ఈరోజు మేము అందరం కూడా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అందరూ ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నాం. మేము అందరం కూడా అక్కడికి వస్తాం. దాని గురించి కమిషన్తో మాట్లాడతాం. కమిషన్ ఏం చేస్తాం దాన్ని బట్టి రామ్ కుమార్ రెడ్డి దృష్టికి కూడా తీసుకొని కూడా మాట్లాడతాం.
తొందరగా మీ జీతాలు ఏదో చేసే పని చేస్తాం.
మీ జీతాలకి న్యాయం చేసే బాధ్యత ఇక్కడ చేయాల్సింది దాని గురించి మాట్లాడతాం. ఇంకా మిగతా ఏంటంటే ఇది స్టేట్ ఇది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ కూడా అంత ముందు కూడా వచ్చిన వెంటనే పెంచింది కూడా ఆయనే కాబట్టి దీన్ని కూడా ఆయన పరిశీలిస్తున్నారు. అవి కూడా మీకు అందరు కూడా న్యాయం చేస్తారు. దాని మీద కూడా అది స్టేట్ చూసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. మేమంతా కూడా రామ్ కుమార్ రెడ్డి దృష్టికి కూడా అందరం కూడా మరి మాట్లాడతాం. దాన్ని స్టేట్ చూస్తారు. కానీ ముందు మీ పండగ కూడా జీతాలు కూడా వచ్చే విధంగా కూడా మేమందరం కూడా దానికి మీరు రాకముందే ఉదయం కూడా మేము అందరం మాట్లాడుకున్నాం, అందరం మాట్లాడుకున్నాం, డిస్కస్ చేసుకున్నాం. మీకు న్యాయం చేసి జీతాలు ఇప్పించే బాధ్యత చేద్దాము. మిగతాదంటారా స్టేట్ ఇది మేము చెప్తే మీరంటారు, మీ స్టేట్ నాయకులు చెప్తే మీరంటారు, మా స్టేట్ నాయకులు వాళ్ళు అక్కడ చేసేవాళ్ళు, దాన్ని బట్టి మీకు సాల్వ్ అవుతుంది. ఇది దాన్ని కూడా న్యాయం చేస్తారు.